విక్రమార్కుడు మళ్లీ బేతాళుణ్ణి పట్టుకుని వస్తుండగా బేతాళుడు ఇంకొక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొక పట్టణంలో ఒక చిత్రకారుడు ఉండేవాడు. అతడు అద్భుతమైన చిత్రాలు వేసేవాడు. అతని చిత్రాలకు దేశమంతటా మంచి పేరు ఉండేది. అతనికి ఒక అందమైన భార్య ఉండేది. ఆమె కూడా చాలా మంచిది. ఒకరోజు ఆ చిత్రకారుడు వేరే ఊరికి వెళ్లవలసి వచ్చింది. వెళ్లే ముందు తన భార్యతో, నేను తిరిగి వచ్చే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకు అని చెప్పి వెళ్ళాడు. కొన్ని రోజుల తరువాత ఒక యువకుడు ఆ చిత్రకారుడి ఇంటికి వచ్చాడు. అతను చాలా అందగాడు మరియు మంచిగా మాట్లాడేవాడు. చిత్రకారుడి భార్య ఒంటరిగా ఉండటం చూసి ఆమెతో స్నేహం చేయడానికి ప్రయత్నించాడు. మొదట్లో ఆమె అతడిని పట్టించుకోలేదు. కాని అతను రోజూ వచ్చి మంచి మాటలు చెప్పేసరికి ఆమె అతనితో మాట్లాడటం మొదలుపెట్టింది. వారి స్నేహం రోజురోజుకీ బలపడింది. ఒకరోజు ఆ యువకుడు ఆమెను రహస్యంగా కలవడానికి రమ్మని ఆహ్వానించాడు. ఆమె మొదట భయపడినా అతని మాటలకు లొంగిపోయింది. అదే సమయంలో చిత్రకారుడు తన పని ముగించుకుని ఇంటికి తిరిగి వస్తున్నాడు. దారిలో అతనికి ఒక సాధువు కనిపించాడు. ఆ సాధువు చిత్రకారుడిని చూసి, నాయనా, నీ భార్య నీకు ద్రోహం చేస్తోంది, నువ్వు వెంటనే వెళ్ళు అని చెప్పాడు. చిత్రకారుడు వెంటనే ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడ తన భార్య వేరే వ్యక్తితో రహస్యంగా మాట్లాడుతుండటం చూశాడు. అతనికి చాలా కోపం వచ్చింది. బేతాళుడు విక్రమార్కుడిని అడిగాడు, రాజా, చెప్పు, ఈ పరిస్థితిలో చిత్రకారుడు ఏమి చెయ్యాలి? తన భార్యను క్షమించాలా, లేక ఆమెను శిక్షించాలా? ఒకవేళ శిక్షించాలంటే ఎలాంటి శిక్ష వెయ్యాలి? విక్రమార్కుడు క్షణం ఆలోచించి ఇలా అన్నాడు. బేతాళ, చిత్రకారుడు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు. ముందుగా అతను తన భార్య ఎందుకు అలా చేసిందో తెలుసుకోవాలి. ఒకవేళ ఆమె పొరపాటుగా అలా చేసి ఉంటే ఆమెను క్షమించవచ్చు. కాని ఆమె కావాలని మోసం చేసి ఉంటే అప్పుడు ఆమెను తగిన విధంగా శిక్షించాలి. అయితే శిక్ష అనేది ఆమె చేసిన తప్పు తీవ్రతను బట్టి ఉండాలి. ప్రాణాలు తీసేంత శిక్ష వేయకూడదు. వెంటనే బేతాళుడు మళ్లీ విక్రమార్కుడి భుజం నుంచి ఎగిరి చెట్టుమీదకి వెళ్ళిపోయాడు. విక్రమార్కుడు మళ్లీ అతనిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు.
ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక LIKE, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.